వీడియో చూసేసి లైక్ కొట్టేసి ఫ్రెండ్స్కు పంపేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. ఈరోజు మువ్వ దొండకాయ అలియాస్ గుత్తు దొండకాయ కూరని వండబోతున్నాను.
దొండకాయలను పావు కేజీ తీసుకున్నాను నేను. ఉల్లిపాయలు ఇవన్నీ కోసి పక్కన పెట్టుకున్నాను. ఈ పొడవుగా కోసుకున్న ఉల్లిపాయలు ఏంటంటే ఫ్రైడ్ ఆనియన్స్ చేయాలి, ఫ్రై చేసుకోవాలి కాబట్టి అవి కూడా కోసి పక్కన పెట్టుకున్నాను. మీరేం అనుకోవద్దు, నాకు గొంతు బాగాలేదు, దాని గురించి కొంచెం వీడియో భయంకర భయంకరంగా వస్తుంది. తర్వాత దొండకాయలు శుభ్రం చేసుకుని వంకాయకి నాలుగు వైపులా ఎలా కోస్తామో అలాగే దొండకాయను కూడా ఇలా నాలుగు వైపులా కోసి పక్కన పెట్టుకోవాలన్నమాట. చివరి వరకు కోసేయకూడదు, కోసేస్తే విడిపోతాయి కదా, కాస్త గ్యాప్ ఇచ్చుకోవాలి. ఇలా కోసుకుని పక్కన పెట్టుకుని తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ అని చెప్పాను కదా, ముందు ఫ్రైడ్ ఆనియన్స్ని ఆనియన్స్ వేసి వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత చల్లార్చుకుని మిక్సీలో కొట్టుకుని ముద్ద కింద చేసుకోవాలి. ఇది ఎందుకు చేస్తున్నానంటే మామూలుగా ఉల్లిపాయని దొండకాయ మసాలాలో పెడితే పచ్చివాసన వస్తుంది. అదే ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుని పెడితే కొంచెం చాలా టేస్టీగా ఉంటుంది, దాని గురించి అని చెప్పేసి. ఇదిగోండి దొండకాయలు అన్నీ ఇలా కోసేసుకున్నాం కదా, తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ని ఇంకా ముద్ద చేసుకుని పెట్టుకున్నాను. దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కాస్త పసుపు వేసుకుని కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. కొంతమందికి వంకాయ పడదు, లేదంటే తినడ తినడం ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు దొండకాయను కూడా వంకాయ కర్రీలాగా చేసుకుని తినచ్చు అనమాట. మాకైతే మా ఫ్యామిలీ ఎవ్వరికి కూడా వంకాయ పడదు. అలా గుత్తి వంకాయ తినాలి అనిపించినప్పుడల్లా మేము ఇలా మువ్వ దొండకాయ వండుకుని తింటాము. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి వండి చూడండి, మీకే తెలుస్తుంది. ఇలా దొండకాయలు అన్నిటికి మసాలా ముద్దను పట్టించేసుకుని ఆయిల్, ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ చేసాం కదా, అందులోనే ఆయిల్ కొంచెం పోసుకుని తర్వాత ఉల్లిపాయలు వేపుకోవాలి. దోరగా వేపుకున్న తర్వాత టొమాటో ముక్కలు వేసేసుకోవాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని పూర్తిగా చూడండి. వాచ్ అవర్ రావాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్, మానిటైజేషన్ అవ్వాలంటేనే దాని గురించి ప్లీజ్ అండి. నెక్స్ట్ ఏం చేయాలంటే మనం దొండకాయలు ఉన్నాయి కదా, ఈ దొండకాయల్ని ఇందులో వేసుకుని బాగా మగ్గించుకోవాలి.
ఈ ప్రాసెస్ చేస్తున్నప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే నీ మంట పెద్దదైతే కింద అడుగంటిపోయి మాడిపోతుంది. ఇలా ఒకసారి అటు ఇటు కలుపుకుని ఈ దొండకాయలన్నీ బాగా మగ్గాలి కదా, ప్లేట్ పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇదిగోని చూడండి మగ్గిపోయినాయి. నేను అప్పుడే ప్లేట్ తీస్తాను అనుకోవద్దు, ఒక టూ మినిట్స్ పట్టింది. ఇలా మగ్గింది దాంట్లో మళ్ళీ మనకు కొంచెం కారం సరిపోదండి. మళ్ళీ కారం తిన్న వాళ్ళైతే ఎంత ఎంత సరిపడవో అంత కారం వేసుకోండి. నేనైతే కొంచెం కారం, కొంచెం మసాలా పొడి వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అవసరం లేదండి, ఆల్రెడీ ముందే పోసాం కాబట్టి. నెక్స్ట్ కాసిన్ని అంటే చిన్న గ్లాసుడు నీళ్లు పోసుకుని దాంట్లోనే ఒకసారి కొత్తిమీర పోసుకుని ఉడికించుకోవాలి మూత పెట్టుకుని. ముందే కొత్తిమీర ఎందుకు వేసానంటే ఇలా ఉడికిన కొత్తిమీరలో మంచి స్మెల్ ఉంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దొండకాయలు కూడా చూసారా, ఇగో ఉడికిపోయినాయి, చాలా బాగుంది. తర్వాత ఉప్పుని టేస్ట్ చేసుకోవాలి. బా సరిపోయింది అనుకుంటే సరిపోద్ది, మళ్ళీ కొంచెం కావాలనుకుంటే వేసుకోవచ్చు తగినంత ఉప్పు. ఇలా చివరగా ఈ కూర అంతా ఇలా దగ్గరికి ఎగిరిపోయిన తర్వాత కొత్తిమీరతో ఫినిష్ చేయాలన్నమాట. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Love you all.
Super
మ్మ్. Super ఉంది.
బాగుందా?
మ్మ్.